BRS chief KCR జన్మదిన వేడుకలు కామారెడ్డిలో ఘనంగా జరిగాయి. మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తన ఇంటి వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం మొక్కలు నాటారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పని అయిపోయిందని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్దే అధికారమని గంప గోవర్ధన్ ధీమా వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని ఆరోపించారు. ఆ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో B R S town president Prabhakar Reddy, youth president Bhanuprasad సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! జై తెలంగాణ!
Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం!
KCR గారి నాయకత్వం! Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! జై తెలంగాణ!
అందరికీ కప్పులలో పెట్టిస్తాము, ఎవ్వరు నారాజు కావద్దు దయచేసి.
Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! జై తెలంగాణ! జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! Long live, long live! K C R long live! జై తెలంగాణ! జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! Long live, long live! K C R long live!
మా ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున Kamareddy నియోజకవర్గంలో అన్ని మండలాల్లో వారి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్లు, చెట్లు మొక్కలు నాటడం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా కార్యాలయం ఆవరణలో చెట్లు నాటి వారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలందరూ సంతోషంతోనే KCR జన్మదినంలో పాల్గొనడం జరిగింది. మనందరికీ తెలుసు, మొదటి విడత తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది అసువులు బాసిన కేంద్ర ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వాలు అణచివేసి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చిన సంగతి తెలుసు. తర్వాత మలి ఉద్యమం రెండు వేల ఒకటో సంవత్సరంలో గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి KCR గారి నాయకత్వంలో అలు పెరగకుండా తెలంగాణ సాధనే లక్ష్యమనే ఉద్దేశంతో ముందుకు సాగి, ఒకవేళ నేను తెలంగాణ సాధించకపోతే నన్ను రాళ్లతోని కొట్టి చంపుండని అంత ధైర్యంగా చెప్పి ప్రజలకు చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ తెచ్చినటువంటి మహానేత KCR గారు. ఈరోజు వచ్చిన తెలంగాణను తెలంగాణ ప్రజానీకం మొత్తం KCR నాయకత్వంలోనే ఈ తెలంగాణ అభివృద్ధి జరుగుతది. తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రతి జిల్లాలో తిరిగి, ప్రతి గ్రామంలో తిరిగి తెలంగాణ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు. వారి చేతిలోనే ప్రభుత్వం పెడితే మా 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 బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతోనే KCR గారిని రెండు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రం చేయనటువంటి పేదల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి పెద్ద ఎత్తునటువంటి చేసినటువంటి నాయకుడు. చరిత్రలో, తెలంగాణ చరిత్రలో KCR గారి పేరు చిరస్థాయిగా సువర్ణ సువర్ణ అక్షరాలతోనే లిఖించే విధంగా ఈ రోజు ఆయన వారు చేసిన పనులు మన కళ్ళ పడతా ఉన్నాయి. కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ గా పచ్చి అబద్ధాలు మాట్లాడి ఈ పదిహేను నెలల కాలంలో ప్రతి వర్గాన్ని సంక్షేమం ఒక పక్కన, డెవలప్మెంట్ ఒక పక్కన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మోసం చేసినటువంటి పెద్ద మోసకారి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలు తిరగబడే రోజులు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి KCR గారి నాయకత్వం వహించి మళ్ళీ తెలంగాణ ఉద్యమం లాగా ఈ రాష్ట్రంలో తిరిగి తెలంగాణ బిఆర్ బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలో తెచ్చే విధంగా ఈ రోజు మా నేత KCR గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు దీక్ష పూనడం జరిగింది. ఈ వచ్చే మూడున్నర సంవత్సరాలు అందరం కార్యకర్తలం, నాయకులం కొట్లాడి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని KCR గారిని ముఖ్యమంత్రి చేసే వరకు నిర్విరామంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి KCR గారి KCR గారికి Kamareddy నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ Kamareddy నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై KCR. Long live, long live,
KCR long live,
long live, long live
KCR long live.
జై తెలంగాణ, జై KCR.
జై తెలంగాణ, జై KCR.
Thank you. దయచేసి వినండి, కేక్ కట్ చేసిన తర్వాత దాన్ని ఎవ్వరు ముట్టద్దు. నేను ఒక ప్రెసిడెంట్ కింద ముక్క పెడతా అంతే, ఇంక వేరే ఎవరికి.
నువ్వే ఫోన్ నువ్వే ఫోన్ ఆడతలేవురా. నువ్వే ఫోన్ నువ్వు ఏడున్నావు ఏంటి? ఎక్కడికి రావాలి నేను?
షేక్ అవుతుందేమో నీ ఫోటో.
ఆనందం తిన్నాక నాకు ఫోన్ చేయ ఒకసారి.
ఏ సిమ్.